మామూలుగా మీ తోటి వ్యక్తులు ఉంటే మేనేజ్ చేయడం చాలా సులువు, చాలా ఫ్లెక్సిబుల్ గా ఉంటుంది.
అవునండి,
కానీ ఇప్పుడు పిల్లలు ఎంత ఫాస్ట్గా ఉన్నారో, ఎంత చిచ్చర పిడుగులో మనందరికీ తెలుసు. ఆ నలుగురు ఐదుగురు ఉంటారు అనుకుంటా, అందరూ కూడా super talented and super fast. ఆ బొడ్డోడి దగ్గర నుంచి చాలా చాలా ఫాస్ట్ గా పంచుల మీద పంచులు, మీరు డైలాగులు విసిరేది ఆలస్యం, వాళ్ళు పంచులు ఉంటారు.
రెడీగా ఉంటారు.
ఎట్లా అనిపిస్తుంది ఆ చిన్న చిన్న రోబోలతో యాక్ట్ చేయడం?
చాలా హ్యాపీగా ఉందండి నిజంగా సాహసమే. స్టార్టింగ్లో కొంచెం నేను నిరుత్సాహపడినా, కొన్ని ఒప్పుకోకపోయినా కూడా, సో ఈ రోజు వచ్చే అప్లోజ్ నేను ముందే ఊహించుకున్నా, ఏదో రోజు నన్ను కూడా గుర్తించే వాళ్ళు వస్తారంటే. జబర్దస్త్కి కొంతమంది ఒక్కొక్క డివిజన్లో ఫ్యాన్స్ ఉన్నారండి. చంద్ర గారు అనగానే ఫ్యామిలీకి, సుధీర్ అనగానే యూత్కి, అలా ఎవరికి కావాల్సిన ఫుడ్ ఉంది జబర్దస్త్లో. సో నాకంటూ ఒక స్పెషలైజేషన్, నాకంటూ ఒక గుర్తింపు రావాలి అంటే సో నేను ఏదో ఒకటి చెయ్యాలి అన్నప్పుడు నాకు థాట్ వచ్చింది, ఎందుకు పిల్లలతో చేయకూడదు అంటే. అది ఎక్కడి నుంచి వచ్చిందంటే బేసికలీ జబర్దస్త్ సెట్లో నన్ను అందరు పిల్లోడు అంటూ ఉంటారు. అంటే అందరికన్నా ఏజ్లో చిన్నవాడిని నేను బేసికలీ జబర్దస్త్ వచ్చినప్పుడు కొత్తలో అందరు నన్ను చిన్నోడ చిన్నోడు అంటం వల్ల నాకు అలా అలవాటైపోయి, సో పిల్లలతో ఎందుకు చేయకూడదు అనే ఒక థాట్ నాకు అక్కడి నుంచి వచ్చింది. సో ఫస్ట్ అటెంప్ట్ నేను సక్సెస్. తర్వాత మధ్యలో గ్యాప్ ఇచ్చి కొన్ని కారణాల వల్ల చేయలేదు. బట్ ఇప్పుడు సక్సెస్ఫుల్ హెల్దీ కామెడీ అనే ఒక మార్క్ ఇప్పుడిప్పుడు గుర్తిస్తూ ఉన్నారు జబర్దస్త్లో.
కొద్ది రోజుల వరకు మీరు ఈ లేడీస్ గెటప్స్ గ్రూప్ యాక్టింగ్ చేశారు, కానీ చిన్నపిల్లల్ని తీసుకోవడం అనేది ఈ మధ్యనే
చాలా అవునండి, ఈ మధ్య అంటే ఒక సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి అది బాగా ట్రెండింగ్లో వచ్చేసింది అనమాట. పిల్లలు కూడా జబర్దస్త్ అట్రాక్ట్ అవ్వడం, మా స్కిట్ రాగానే జబర్దస్త్ చూడడం, వాళ్ళు ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కూడా మమ్మల్ని అలా గుర్తించడం హ్యాపీ అండి నిజంగా.
మీ గ్యాంగ్ లో లాస్ట్ పర్సన్ చిన్న పిల్ల,
ఇంకా జబర్దస్త్ లో అందరికన్నా బుడ్డి పిల్ల బాలనటి దీవెన.
బాలనటి.
సో తను తన కోసం కూడా పిచ్చ ఫ్యాన్స్ అండి బాబోయ్.
దీవెన.
నేను రీసెంట్గా నేను ఆస్ట్రేలియా ప్రోగ్రామ్కి వెళ్తే తను అడగడం, ఏమంటే తీసుకురాలేదా తీసుకురాలేదా, పెట్టలో పెట్టి తీసుకురావడం అండి బొమ్మ. సో ఎక్కడికి వెళ్ళినా నా మిమిక్రీ షోస్ మీద నేను ఎక్కడికి ఏ కంట్రీకి వెళ్ళినా మా పిల్లల్ని ఎప్పుడు అడుగుతూ ఉంటారు, నేహాంత్, యోధా, దీవెన. సో ఈ నా టీంకి ముగ్గురు బలం. ఎంత జబర్దస్త్ ప్లస్ అయ్యారో వాళ్ళకు కూడా ఆ లైఫ్కి అంత మంచి పేరు వచ్చింది. So happy.
And Nehanth అనే అబ్బాయి హీస్ ఆల్సో ఇంప్రెస్డ్ నాగబాబు గారు.
ఎగ్జాక్ట్లీ, నాగబాబు సార్ సీరియల్స్లో చేసేవారు. తను చిన్న చిన్నోడు అప్పుడు, వాడికి వాడి మాటలంటే సార్కి పెట్టు అనమాట, నాగబాబు సార్కి పెట్టు. సో ఒకరోజు నేను షూటింగ్ స్పాట్కి వెళ్తే చిన్న చిన్న అప్పుడప్పుడు నేను ఐడియాలు చిన్న చిన్న చేస్తుంటాను. జబర్దస్త్లో విభిన్నంగా ట్రై చేశాను, కొన్ని కొన్ని ఫ్లాప్ అయినా కొన్ని హిట్ అయినాయి. నా బాగా నేను సక్సెస్ చేసింది ఏంటంటే పాటలతో జబర్దస్త్లో స్కిట్ చేయొచ్చు అని ఫస్ట్ ప్రూవ్ చేసుకున్న తర్వాత సార్ వీడు ప్రయోగాలు చేస్తాడు, వీడు చూడరు ఒకసారి ఎలా ఉంటాడు అంటే చూసేవాడు నత్తి నత్తిగా మాట్లాడుతున్నాడు, వాడి మాటలు కూడా ఎవరికి అర్థం కావు వాడికి. సో వాడు కూడా వచ్చి త్రీ ఇయర్స్ అయింది జబర్దస్త్కి.
బాగున్నాడని ఫస్ట్ అటెంప్ట్ స్కిట్ చేసాము. అంటే కొంచెం చేయించడం పిల్లలతో ఏంటంటే చెప్పగానే వాళ్ళకి ఎక్కదు. సో ఇదేంటి అని అడుగుతారు, దీన్ని నేను ఎందుకు ఎలా అంటే చెప్పాలి, అలా చెప్పొచ్చు కదా అంటాడు. దీవెన అయితే ఒక్కొక్కసారి స్కిట్ మొత్తం ప్రాక్టీస్ చేస్తాం మేము, ఒక్కొక్కరు ముందు వెనక ఎక్కాల్సి వస్తుంది స్టేజ్, ఆ టైంలో పడుకుండిపోద్ది. లేవగానే ఏంటి ఇప్పుడు ఏంటి స్కిట్టా అంటది. వస్తే ఏంటి మొత్తం మర్చిపోయాడు, మళ్ళీ ఫస్ట్ నుంచి రెడీ ఇవ్వడం. ఆ మెమొరీ పవర్ పెద్దవాళ్ళకన్నా పిల్లలకి చాలా ఎక్కువ ఉంటుంది.
మీ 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 జోబులు అన్నీ కూడా చాక్లెట్లు, బిస్కెట్లతో, లాలీపాప్లతో నిండిపోయి ఉంటాయి అనుకుంటున్నా.
ఉంటాయి ఉంటాయి ఉంటాయండి. చా చాక్లెట్లు అందరూ అంటూ ఉంటారు, చాక్లెట్లు అయితే ఎక్కువ నాకు ఇష్టం లేదు, ఇంకా వాళ్ళ కోసం నేను ఇష్టం పడాల్సి వచ్చింది. చాక్లెట్స్ ఉంటాయి సరదాగా బయటికి ఎక్కువ ఏంటంటే షూటింగ్ లేనప్పుడు సండే వాళ్ళకి స్కూల్ లేనప్పుడు సరదాగా అవుటింగ్, సరదాగా.